Hello everyone, welcome to my home cooking. Today video వచ్చేసి చికెన్ లివర్ బిర్యానీ. ఈ లివర్తో బిర్యానీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా లివర్ని చిన్న పీసుల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా ముందుగానే పక్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ తీసుకుని కుక్కర్లో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసుకుని అవి కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయ, జీలకర్ర, ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా శుభ్రంగా కడిగేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా బాగా త్వరగా గరిటతో మనం కలుపుతూ ఉంటే ఆనియన్స్ అవి త్వరగా వేగిపోతాయి. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఈ చికెన్ లివర్తో బిర్యానీ? మీరు ఎవరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటాస్ మెత్తగా అయ్యేదాకా మగ్గిన తర్వాత మూత తీసుకుని ముందుగా మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న లివర్ను కూడా వేసుకోవాలి. ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, జీరా పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే గరం మసాలా కొద్దిగా, red chilli powder one tablespoon. మీ కారాన్ని బట్టి వేసుకోండి. నాకైతే two two to three tablespoons వేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకుని మసాలా పట్టేదాకా ఉంచుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత గరం మసాలా వేసానండి. ఆ తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే లైట్గా స్పైసీ కోసం చికెన్ మసాలా కూడా వేసాను. బాగా కలిపేసుకుని వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నేను వన్ గ్లాస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మరిగే ఒక రెండు నిమిషాలు మరిగించుకుని రైస్ కూడా వేసేసుకోవాలి. నేను ముందుగానే రైస్ అనేది కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. రైస్ కూడా వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా, మసాలా సరిపోయిందా లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టేసుకుని టూ టు త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా టూ టు త్రీ విజిల్స్ అయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకుని పైన కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో, చాలా పొడి పొడిలాడుతా బాగా వస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.